చంద్రబాబు నాయుడు కూడా వెన్నుపోటు అంటారా, లేకపోతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆపరేషన్ ఆకర్ష్, చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వాన్ని.
This is TC News Media.
Hi hello నమస్తే, welcome back to TC News Media. నేను మీ సతీష్. ఇక పార్టీ ఫిరాయింపులకు సంబంధించి తెలంగాణలో జరిగిన 10 మంది పార్టీని ఏ విధంగా ఫిరాయించారు, వాటి మీద చర్యలేంటి, స్పీకర్ నిర్ణయం ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి, అదేవిధంగా సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ ఎలా వెళ్ళబోతుంది, సుప్రీంకోర్టు నిర్ణయం ఏమై ఉండొచ్చు, ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలతో ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ఈ యొక్క వీడియో కామెంట్ బాక్స్లో, అదేవిధంగా ఐ కార్డ్లో అండ్ ఎండ్ స్క్రీన్లో కూడా ఆ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అది కొంచెం లెంతీగా ఉంది వీడియో, బట్ ఎక్స్ట్రాడినరీ వీడియో. ఎందుకు అంటే ఆ వీడియోలో ముఖ్యంగా నాయకులు ఎలా బుద్ధి చెప్పాలి, అదేవిధంగా ఈ ఫిరాయించిన నాయకుల పరిస్థితి ఏంది, అన్ని కూలంకుషంగా చెప్పడం జరిగింది. సో అక్కడ కంటిన్యూ చేయలేనట్టు ఒక చిన్న టాపిక్ నేను ఇక్కడ డిస్కషన్ చేయబోతున్నాను. ఇక్కడ ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకోబోతున్నారు, ఏం తెలుసుకోబోతున్నారు అంటే అసలు పార్టీ ఫిరాయింపులు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ మొదలైనాయి, ఎవరెవరు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు, ఇందులో ముఖ్య పాత్రధారి ఎవరు, ఈ ముఖ్యంగా ఈ పార్టీ ఫిరాయింపులు ఏ విధంగా జరుగుతూ ఉండేవి మొదట్లో అనే విషయాన్ని కూలంకుషంగా పిన్ టు పిన్ విశ్లేషిస్తూ మీ ముందల అరటి పండు ఒలిచి మీ నోట్లో పెట్టినట్టుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని అడిగేటటువంటి ఒకే ఒక విషయం ఏంటైతే ఉందో అదే సబ్స్క్రిప్షన్ అండి. బ్రదర్స్, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్, ఆ ఒక్క బటన్ నొక్కడంతో నా ఛానల్ ఇంప్రూవ్మెంట్ అనేది నాకు తెలుస్తుంది. అదేవిధంగా మీరు లైక్ చేయడంతో ఎంతో మందికి ఈ యొక్క ఛానల్ అనేది చూపిస్తుంది. అంటే నా గొంతు ఇంకా వినిపించడానికి, ప్రభుత్వాలను నేను ప్రశ్నించడానికి, నేను ప్రభుత్వ పక్షంగా ఎప్పుడు ఉండను. ఎందుకంటే నేను ఎప్పుడు ప్రతిపక్షంగానే ఉంటాను, ప్రశ్నించేవాడిగానే ఉండాలి. అంతేగాని ఒకని కొమ్ము కాస్తూ ఉండే టైప్ అయితే ఈ TC News Media కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. టీసీ అంటేనే ట్రూ సిటిజన్. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసుకోండి. సారీ కొంచెం డీల్ అయ్యింది, బట్ ఇక మ్యాటర్లోకి వెళ్దాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ పార్టీ ఫిరాయించిన వాళ్ళలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజుల్లోనే సంచలనం సృష్టించినటువంటి వ్యక్తి ఎవరంటే నాదెండ్ల భాస్కర్ రావు. ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో పార్టీని స్థాపించి ఆయన ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఆయన గుండె ఆపరేషన్ కోసమని అమెరికా వెళ్తే అప్పటికి కాబినెట్ మినిస్టర్ అయినటువంటి ఈ నాదెండ్ల భాస్కర్ రావు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు ఎన్టీ రామారావు మినిస్ట్రీలో. ఆయన ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భాస్కర్ రావు ఏం చేసిండంటే, నాకు ఎమ్మెల్యేల మద్దతు ఉంది, నేనే ముఖ్యమంత్రి అని చెప్పి పోయి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ లో కలిపేసిండు. ఎమ్మటే ఎన్టీ రామారావు వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లోనే మళ్ళీ ఆయన తన ఎమ్మెల్యేలను తెచ్చుకొని మొత్తం మీద మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి, అది వేరే విషయం. మొట్టమొదటిసారిగా పార్టీ ఫిరాయింపులు అనేటటువంటివి జరిగిన మొట్టమొదటి సంఘటన తెలుగు రాష్ట్రాల్లో అదే. ఆ తర్వాత పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరంటే చంద్రబాబు నాయుడు హయాములో, అంటే మొట్టమొదటిసారి ఎన్టీ రామారావుకే జరిగింది. మళ్ళీ ఇది నాదెండ్ల భాస్కర్రావు ఎలాగైతే వెన్నుపోటు పొడిచాడు ఎన్టీ రామారావుకి అన్నగారికి, అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా వెన్నుపోటు అంటారా లేకపోతే పార్టీని కాపాడుకోండి. ఈ 1.25 లక్ష మండలాలు చెప్పొచ్చు టీడీపీ వాళ్ళు, అది కామనే. ఏ తప్పు చేసినోడు నేనే తప్పు చేసినని చెప్తాడా? కాదు కదా. సో అదే విధంగా అందరికీ అన్నట్టుగానే అది వెన్నుపోటుగానే నేనైతే పరిగణిస్తున్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు దించేసి వెన్నుపోటు పొడిచి పార్టీ ఫిరాయించిండు అని చెప్పాలి. తర్వాత పార్టీని మళ్ళీ టీడీపీగా కొనసాగించిండు, అది వేరు విషయం. ఇది ఇంతవరకు జరిగినటువంటి. ఇంకా మళ్ళీ ఆ తరువాత 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆపరేషన్ ఆకర్ష్ అద్భుతమైనటువంటి పాట. ఆ రోజుల్లో ఒక సంచలనం సృష్టించింది. అప్పట్లో చిన్నపిల్లగా నేను, కానీ ఈ పదం కూడా అప్పటి చిన్నపిల్లగా నా నోటనే ఎక్కువ నానింది. ఆపరేషన్ ఆకర్ష్ అనే పేరుతో వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన మిత్రపక్షం ఎమ్మెల్యేలని లాక్కోవడం జరిగింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అంటే అప్పటికే టిఆర్ఎస్ పార్టీ, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ గా ఉన్న పార్టీ అప్పుడు టిఆర్ఎస్ గా ఉండేదని మీకు తెలిసిందే. టిఆర్ఎస్ పార్టీ మిత్రపక్షంగానే ఉంది. అయితే తెలంగాణ ఇయ్యడనే ఉద్దేశంతో తన మద్దతును ఉపసంహరించుకున్నారు కేసీఆర్. ఎప్పుడైతే ఉపసంహరించుకున్నాడో, ఇది ఉపసంహరించుకున్నాడు అనుకుంటున్న సందర్భంలోనే ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో వైఎస్ రాజశేఖర రెడ్డి టోటల్ గా ఓ 10 మంది ఎమ్మెల్యేలను లాక్కున్నాడు. సో మొట్టమొదటిసారిగా అధికారికంగా పార్టీ ఫిరాయింపులు స్టార్ట్ చేసింది ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మొట్టమొదటిసారిగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన పార్టీ ఏంటి? Answer Congress party. ఇది అలా జరిగిపోయింది. ఇక ఆ తరువాత ఇంకా ప్రభుత్వం నడిచింది. 2009లో మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినా చనిపోయారు. అక్కడ ఆ సమయంలో పార్టీ ఫిరాయింపులు పెద్దగా ఏం జరగలేదు. ఇక 2014లో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ, అంటే తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టింది. ఎప్పుడైతే అప్పుడు టీఆర్ఎస్ గా ఉండేది, అప్పుడు అధికారం ఎప్పుడైతే అప్పుడు తక్కువ సీట్లు ఉండే. ఈ తక్కువ సీట్లు ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడు, అంటే జరుగుతున్న ప్రచారం ఇది, చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయాలి అనే ప్రయత్నంలో ఎమ్మెల్యేలను కొనాలి అనుకున్న సమయంలోనే అప్పుడు ఎమ్మెల్సీని స్టీఫెన్ పెద్ద రాద్ధాంతం జరిగింది. ఓటుకు నోటు కేసులో ఇప్పటికీ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ అదే ఆ కేసులో ఇంకా నిందితుడిగానే ఉండనని చెప్పాలి. ఆ విషయంలోనే ఎక్కడ ఈ ప్రభుత్వం కూలిపోతుందో, ఈ రాష్ట్రం ఎక్కడ చేజారుతుందనే ఉద్దేశంతోనట, ఇది నిజమో వాస్తవం అవతల పక్కన పెడితే, ఆ ఉద్దేశంతో ఆ రోజు అప్పుడున్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలని, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ కొంతమంది ఎమ్మెల్యేలని కేసీఆర్ గారు కూడా ఆపరేషన్ ఆకర్షణ లాగా ఆయన కూడా పార్టీలో ఫిరాయింపులను ప్రోత్సహించాడు. టీడీపీలో ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కి పార్టీలకు తీసుకొని ముఖ్యమంత్రి కాదు మంత్రి పదవి కూడా ఇచ్చాడు. కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి సబితా ఇంద్రారెడ్డిని కూడా బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ లోకి తీసుకొని ఆమె కూడా విద్యాశాఖ మంత్రి చేసిండు. ఎంత పార్టీ ఫిరాయించిన వాళ్ళకు, పార్టీలో పనిచేసిన వాళ్ళకు కాదు. సో ఆ విధంగా కూడా కేసీఆర్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిండని చెప్పాలి. కారణం ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రోత్సహించడం వాస్తవం కదా. సరే, అప్పుడు పోని ఆ తర్వాత 2018లో ఎన్నికల్లో కూడా సేమ్ అదే జరిగింది కదా. పార్టీ కొంతమందిని లాక్కుంది కదా బీఆర్ఎస్ పార్టీ. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత అసలు అవసరం లేదు, అవతల వ్యక్తులను ఆకర్షించి పార్టీలో తీసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. కేసీఆర్ ఏం చేసిండు, ఏకంగా సిఎల్పీలనే విలీనం చేసుకోండి, ఇంకా ఫిరాయింపుల కిందికి రాదనమాట. అది ఫిరాయింపుల కిందికి రాదు. మరి ఫిరాయింపులు ఇప్పుడు ఫిరాయింపులు బాగా ఫోకస్ అయినాయి, కానీ అప్పుడు కూడా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఫిరాయింపు ఆపరేషన్ ఆకర్ష్ పేరిట ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా ఫిర్యాదు చేసిర్రు ప్రతిపక్షం. కానీ అప్పుడున్నట్టు ప్రతిపక్షంలో ఉన్న అంటే స్పీకర్ ఎవరైతే ఉన్నారో దాన్ని డీలే చేయడంతో అనర్హత గురించి పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. అందులోనూ అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హవా అంతగా నడిచేది, అది మనకు కూడా తెలిసింది. కానీ ఆ తర్వాత కేసీఆర్ తెలివిగా సిఎల్పీలనే విలీనం చేసుకోండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పని చేద్దాం అనుకున్నాడు, కానీ 10 మందికి ఎక్కువ రాలే, 2/3 కదా, రాలేదు. ఆ రోజుల్లో అంటే అప్పుడే ఆ సమయంలో ఎప్పుడైతే మీరు ఫిరాయించిన సమయంలో చాలా కథనాలు వినపడ్డాయి. ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరబోతున్నాడు, ఈ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరబోతున్నాడు అని. కానీ ఎవరు చేరలే. ఇలా ప్రభుత్వం వ్యవహారం అట్లుంది. మొత్తం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఉండదనేటువంటి ఆలోచన కూడా కొంతమందికి ఉండే, అందుకనే చేరలేదేమో నాకు తెలియదు. మొత్తం మీద ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులను బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా తీసుకుంది. ఎవడు సూతపూస కాదు, చెప్పుడు వచ్చినాం కదా. తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా ఎవరైతే భాస్కర్ రావు గారు ఎలాగైతే మొదలు పెట్టారో అప్పటి నుండి దాన్ని పూర్తిగా అధికారికంగా ఆపరేషన్ ఆకర్ష్ పేరిట బహిరంగంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన వాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. పార్టీని నిలబెట్టుకోవడానికి, అధికారాన్ని నిలబెట్టుకోవడానికి, అదేవిధంగా రాష్ట్రాన్ని సుస్థిరంగా పరిపాలించుకోవడానికి ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన వాడు. ఫిరాయింపులు అనే కన్నా తెలివిగా ఫిరాయింపులను అందిపుచ్చుకున్నవాడు కేసీఆర్ అని చెప్పాలి. రేవంత్ రెడ్డికి మరి ఏమనిపించిందో ఏమో కానీ బీఆర్ఎస్ ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు అలా జాయిన్ చేసుకోవడం. ఎందుకంటే బీఆర్ఎస్ చేసినటువంటి కబ్జాలు కావచ్చు, ఆ లీడర్లు చేసినటువంటి విషయాలు వద్దనే కదా ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు. మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి ఆ బురదను అంటించుకుంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మరి మీ ఏందో వాళ్ళ కథ ఏందో నాకు తెలియదు ఇంకా. సో ఇది మిత్రులారా ఫిరాయింపులకు సంబంధించినటువంటిది. గత వీడియోలో ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది చాలా కఠినతరం కావాల్సిన అవసరం ఉంది, చాలా కఠినతరం కావాల్సిన అవసరం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను కావచ్చు, ఎంపీని కావచ్చు, జెడ్పీటీసీని, ఎంపీటీసీని ఎవరైనా కావచ్చు, ఒక్కసారి పార్టీని ఫిరాయించాడు అని అధికారికంగా నిరూపించబడితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండకూడదు. అప్పుడే ఈ ఫిరాయింపులు అవుతాయి. ఒకవేళ ప్రభుత్వాలు చేయకపోతే ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి, రాజకీయంగా బహిష్కరించండి వీళ్ళని. ఎందుకంటే ప్రజల నమ్మకాలని, ప్రజలు పెట్టుకున్నటువంటి ఆ మీ మీద పెట్టుకున్న ఆ నమ్మకాన్ని మీరు పోగొట్టుకున్నారు. ఫిరాయించిన వాళ్ళు మోసం చేసిరు ప్రజల్ని, వెన్నుపోటు పొడిచిరు ప్రజల్ని. ప్రజల మనోభావాలకు విలువన్నటువంటి ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవడన్నా కావచ్చు, కొంత గొట్టంగా కూడా తేనా, వాళ్ళందరినీ ఖచ్చితంగా చెప్తున్నా, వాళ్ళను రాజకీయ బహిష్కరణ చేయాలి, లేదా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఇంకా కఠినతరం చేసి వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేయకుండా బహిష్కరించాలి. ఈ రెండు అయితేనే పార్టీ ఫిరాయింపులు ఆగుతాయి, అభివృద్ధి జరుగుతుంది, ప్రశ్నించే తత్వం పెరుగుతుంది, ప్రజలు కూడా క్షేమకరంగా ఉండడానికి అవకాశం. కాబట్టి మీ అభిప్రాయం ఏంటి ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో, మీరు ఏమనుకుంటున్నారు అనేది ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి. మీ అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయం తెలిసినైతే నాకు కూడా తెలుస్తుంది మీరు ఏమనుకుంటున్నారు అనేటటువంటిది. మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే, మీరు ఏ విషయంలోనైనా నేను మాట్లాడాలని మీరు అనుకుంటే కామెంట్ బాక్స్లో అది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ విషయం పట్ల రీసెర్చ్ చేసి నేను కూడా ఆ విషయం పట్ల మీకు పూర్తి అవగాహన తేవడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కిందే మరి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి TC News Media. నేను మీ సతీష్. ధన్యవాదాలు.